హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య కనపడకపోవడంతో విశ్వనాథం, గీత ఇక ఇంట్లోకి రాగానే బాధపడుతూ, ఆనందభైరవి గారు, మీకైనా నా బిడ్డ జాడ దొరికిందా? లేదు విశ్వనాథం గారు, అన్ని చోట్ల వెతికాను కానీ ఎక్కడ లేదని చెప్తున్నారు. ఇంతలో రోహిత్ వచ్చి, మామయ్య నేను అన్ని చోట్ల వెతికాను కానీ నా మరదలు ఎక్కడున్నదో కనిపించట్లేదు. ఎలాగైనా సరే మామయ్య, నేను నా మరదల్ని కనుక్కుంటాను. ఇక విశ్వనాథం ఏడుస్తూ, నా బిడ్డ ఎక్కడున్నదో, ఎవరైనా నా బిడ్డను కిడ్నాప్ చేశారో, కళ్ళమంటతనంతో ఎవరో కావాలని చేసుండొచ్చు. ఇప్పుడు నాకు నా బిడ్డ కావాలి ఆనందభైరవి గారు, మీరు ఏం చేస్తారు? మీకు అప్పగించాను నా బిడ్డను, కానీ మీరేమో నా బిడ్డకు ఇంత అన్యాయం చేస్తారా అని విశ్వనాథం బోరున ఏడుస్తుంటే, ఇంతలో దర్శన్ ఉగ్ర రూపంతో విశ్వనాథం దగ్గరికి వచ్చి, ఏంటి నీ బిడ్డ మంచి ప్రవర్తన గల అమ్మాయి అని బాగా ఏడుస్తున్నారా? నీ బిడ్డ ఎలాంటిదో నీకు తెలిసి కూడా బాగానే యాక్టింగ్ చేస్తున్నావు. నీ బిడ్డ అన్ని వృత్తుల్లో ఉంటుంది కదా. ఏంటల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు? నా కూతురు గురించి దయచేసి తప్పుగా మాట్లాడకండి. నీ కూతురు ఎంత పెద్ద తప్పు చేసినా కానీ నాన్నగా ఒక తండ్రిగా మీ బిడ్డను వెనకేసుకొస్తారు కదా. ఇక విశ్వనాథం ఉగ్రరూపంతో, నా బిడ్డనే అంత మాట అంటావా అని ఇక దర్శన్ చెంప పగలగొట్టగానే, ఏంట్రా నువ్వు నా చెంప పగలగొట్టడం ఏంట్రా? అంటాను, బరాబర్ అంటాను, ఏం చేస్తావురా? నువ్వు నన్ను కొడతావారా అనుకుంటూ ఇక దర్శన్ తన మామయ్య చెంప పగలగొట్టగానే ఇదంతా ఆనందభైరవి చూసి ఇక గట్టిగా, దర్శన్ ఏం చేస్తున్నావురా? అమ్మ నాకు ఇక ఓపిక నశించిపోయింది. ఇప్పుడు చెప్తున్నాను వినండి. శరణ్యకు విడాకులిస్తాను. సమీరాని ప్రేమించాను, అందుకే సమీరాని పెళ్లి చేసుకుంటాను. ఇంకో విషయం చెప్తున్నాను వినండి. హనీమూన్ ట్రిప్కి శరణ్యతో పాటు నా సమీరాన్ని కూడా తీసుకొని వచ్చాను. ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్ చెంప పగలగొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అసలు నీ బుర్రను ఎవరు పాడు చేస్తున్నారా? తాళి కట్టిన భార్యుండగా నీకు సమీరా ఎందుకురా? అమ్మా తను మంచి కోడలని ఇంటికి తీసుకొచ్చుకున్నావు కదా. తను ఎలాంటిదో ఏ వృత్తిలో ఉందో పోలీసులు తనని అరెస్టు చేశారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెప్పేది కూడా నాకు అర్థం కావట్లేదు. అయ్యో ఏం చెప్పమంటావమ్మా, ఈ విశ్వనాథం గారి కూతురు గారాబాల కూతురు ప్రాస్టిట్యూట్ కేసులో అరెస్ట్ అయిందమ్మా. శరణ్య ఒక అతనితో ఉండడం నా కళ్ళారా చూశానమ్మా. అలాంటి దాన్ని నా భార్యగా అంటగట్టావు. అసలు దాని పేరెత్తాలంటేనే విరక్తి కలుగుతుంది. ఇది విని ఆనందభైరవి కుప్పకూలిపోయి, దర్శన్ నా కోడలు గురించి ఒక్క మాటన్నా సహించను. నా కోడలు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నా కోడలు నిప్పురా.
నాకు తెలుసమ్మా, నీ కోడలి గురించి ఇంత చెప్పినా నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు. అందుకే నేను కూడా డిసైడ్ అయ్యానమ్మా, శరణ్యకు విడాకులిస్తాను, సమీరాను పెళ్లి చేసుకుంటాను. ఇదంతా రోహిత్ విని, రే దర్శన్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? శరణ్యకు విడాకులు ఇవ్వడమేంట్రా? తను చాలా అమాయకురాలు. అలాంటి తనకు విడాకులిస్తానంటే నేనెలా ఊరుకుంటాన్రా అనుకుంటూ రోహిత్ ఇక కోపంతో దర్శన్ చెంప పగలగొట్టగానే, నా మీద చేయి చేసుకోవడానికి అసలు నువ్వెవడురా? నా ఇంట్లో తినిపడుంటూ నా మీద చేయి చేసుకుంటావారా అని అనడంతో ఇక రోహిత్ షాక్లో ఉండిపోతాడు. ఇక దర్శన్ కోపంతో, ఓహో అన్నయ్య, ఇక శరణ్య కూడా నిన్ను గ్రిప్పులో పెట్టుకుందా? అన్నయ్య నీకు ఇప్పుడు అర్థమవుతుంది, మీ ఇద్దరి మధ్య ఏదో అండర్స్టాండింగ్ నడుస్తుందని ఇప్పుడు అర్థమవుతుందన్నయ్య. ఏంట్రా ఏం వాగుతున్నావురా? శరణ్య నా చెల్లెలాంటిది, నువ్వు నన్ను నీచ బుద్ధితో చూస్తున్నావారా? ఇప్పుడే అర్థమవుతుందన్నయ్య, ప్రతిసారి ఆ శరణ్యను వెనకేసుకొస్తూ వస్తావు. అప్పుడు ఈ మట్టి బుర్రకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. అంటే శరణ్య నిన్ను కూడా వాడుకున్నదన్నమాట. ఇది విని ఆనందభైరవి కోపంతో, రే దర్శన్, ఏం మాట్లాడుతున్నావురా? ఊరుకుంటుంటే తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నావు కదరా. అవునమ్మా, అలాగే మాట్లాడతాను, రెచ్చిపోయి మాట్లాడతాను. ఇప్పుడు ఏం చేస్తావు? ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటారా చెప్పండి, వెళ్ళిపోతాను, నాకేం అభ్యంతరం లేదు. మళ్ళీ శరణ్యను ఈ ఇంటికి తీసుకొచ్చి నా భార్యగా అంగీకరించమని ఒక్క మాట చెప్పినా నేను ఈ ఇంట్లో ఉండనమ్మా. రే నాన్న దర్శన్, నా మాట ఒక్కసారి వినరా. లేదమ్మా, నీ మాట విని విని ఇక్కడ నేను పిచ్చన్నైపోతున్నాను. నీ మూల కారణంగా నా సంతోషమే పోయింది. కొడుకు సంతోషంగా ఉండాలని ఏ ప్రతి తల్లైనా ఆలోచిస్తుంది. కానీ నువ్వేమో కానీ నువ్వేమో నీ కొడుకు సంతోషంగా ఉండని ఉండకపోని నీ గురించి నువ్వు ఆలోచిస్తావమ్మా. ఇప్పుడే అందరికీ చెప్తున్నాను వినండి, సమీరాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాను. ఇక సమీరాతో నా లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయబోతున్నాను. ఇంట్లో వాళ్ళకి ఇష్టమైతేనే ఇక్కడ ఉంటాను, లేకపోతే నా దారిని నేను చూసుకుంటాను అనుకుంటూ ఇక దర్శన్ పైకి వెళ్ళగానే ఇదంతా అనన్య విని చాలా సంతోషపడుతూ, అమ్మయ్యా, ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలు ముక్కలవుతుంటే ఎంత సంతోషంగా ఉందో. అమ్మీ, నా చెవులో ఇంకా మారుమ్రోగిపోతున్నాయే, అందరూ కొట్టుకుంటుంటే అబ్బబ్బబ్బబ్బా చాలా నవ్వుగా అనిపించిందే. అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ ఉమ్మడి కుటుంబం సర్వనాశనం కావాలనే కదా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైందమ్మా, ఇప్పుడు నేను విషపు విత్తనాన్ని నాటాను కదా, అలా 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 పెరుక్కుంటూ వచ్చింది. ఇక ముందు ముందు ఏం జరగబోతుందో, పాపం ఆనంద భైరవి పరిస్థితి ఏమవుతుందో. ఆనంద భైరవి, నాతోనే ఛాలెంజ్ చేశావు కదా, ఇప్పుడు చూడు నీ కుటుంబం ఎలా ముక్కలవుతుందో అనుకుంటూ అనన్య నవ్వుతూ ఆనంద భైరవి దగ్గరికి రాగానే, అయ్యో చిన్నత్తయ్య, ఎందుకు ఏడుస్తున్నారు? ఏడవకండి. పాపం మరిదిగారు అలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపించింది అత్తయ్య. అసలు ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలు ముక్కలు అయిపోతుందని చాలా భయంగా ఉంది అత్తయ్య.
ఇక లీలావతి మాట్లాడుతూ, అవును ఆనంద, అనన్య చెప్పేది కూడా నిజమే. ఈ ఇంట్లో ఎన్నడూ లేని గొడవలు ఇప్పుడిప్పుడు గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. నాకెందుకో చాలా భయమేస్తుంది ఆనంద. అక్క, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఎవరో మన ఇంటి మీద కుట్ర పన్నారు. వాళ్ళెవరో నాకు బాగా తెలుసక్క. ఇక అనన్య వెంటనే, ఎవరత్తయ్యా ఇప్పుడు చెప్పండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటానత్తయ్య. అయ్యో అత్తయ్య, మరిదిగారేమో సమీరాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తా అంటున్నాడు. మరి ఉమ్మడి కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి కదా అత్తయ్య. నీకు సోషల్ మీడియాలో మన కుటుంబం గురించి చెప్తారు. ఏం జరుగుతుందో ఏమోనని టెన్షన్గా ఉందత్తయ్య. ఇక ఆనందభైరవి కోపంతో, నువ్వేం టెన్షన్ పడకు అనన్య, గుంటనక్కను ఎలా బయటికి గెంటేయాలనో నాకు బాగా తెలుసు. గుంటనక్క తెలివితేటలు ఈ పులి ముందు ప్రదర్శించాలనుకుంటుంది. ఏదో ఒక దాంట్లో గెలిచినంత మాత్రాన విర్ర వీగిపోవద్దు. పులి సైలెంట్గా ఉందని నక్క చిందులేస్తుంది. అసలు ముందు వెనుక ఏం జరుగుతుందని పులి ఆలోచిస్తుంది. అర్థమైందా అనన్య? నీకు బాగా అర్థమైందని నాకు బాగా తెలుసు. ఇది విని ఇక అనన్య కోపంగా ఉండిపోతుంది. ఇక వెంటనే కాంచన, ఏంటమ్మీ ఇది మన ఇద్దరినే కలిపే కదా గుంటనక్క అంటుంది. అవునమ్మా, అనుకుంటే అనుకోని ఇంత పెద్ద గొడవ జరిగింది, ఏం మాట్లాడాలనో తెలియక అలా మాట్లాడుతుందమ్మా. ఇప్పుడు మనం గెలిచాం కదమ్మా, వీళ్ళందరూ కొట్టుకున్నారు కదా, ఇప్పుడు మనం పార్టీ చేసుకుందామమ్మా, పద వెళ్ళి పార్టీ చేసుకుందాం అనుకుంటూ అనన్య సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.